Welcome to Lakshmi T V News. Today news updates. జిల్లా ఎస్పీ సహకారంతో సాంకేతిక పరిజ్ఞానంతో ఎలాంటి ముద్దాయినైనా పట్టుకుంటామని, మానసిక వైకల్యం కలిగిన మహిళపై అత్యాచారం చేసిన ముద్దాయిని పట్టుకున్నట్లు జంగారెడ్డిగూడెం ఇన్ఛార్జ్ డీఎస్పీయు రవిచంద్ర తెలిపారు. ఈ కేసులో ప్రతిభ కనపరిచిన నేరస్తుని పట్టుకున్న చింతలపూడి సీఐ క్రాంతికుమార్, ఎస్ఐ సతీష్ కుమార్ సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించినట్లు ఆయన తెలిపారు.
మనకి చింతలపూడి మండలంలో ప్రగడవరం అనే గ్రామంలో ఒక పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక మానసిక వికలాంగురాలు ఉన్నది. ఆ అమ్మాయికి స్వతంత్రంగా ఎక్కడికైనా వెళ్ళటం కానీ ఏదైనా సొంతంగా ఒక పని చేసుకోవటం కానీ తెలియదు. బయట ప్రపంచంతో ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి ఒక పసిపిల్ల మనస్తత్వం ఉన్నటువంటి ఆ అమ్మాయిని ఒక కామాంధుడైనటువంటి అదే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అతను ఆ అమ్మాయిని మభ్యపెట్టి ఎవరూ లేని సమయంలో వాళ్ళ ఇంటి దగ్గర ముద్దాయి తన ఇంట్లోకి తీసుకెళ్లి ఈ అమ్మాయి మీద అత్యాచారం చేయటం జరిగింది. ఇలాగా అతను అనేక సార్లు అమ్మాయి మీద అత్యాచారం చేయటంతో అమ్మాయి గర్భం దాల్చింది. దా తర్వాత మాత్రమే తల్లిదండ్రులకి తెలిసింది. వీళ్ళు రోజువారీ పనులు చేసుకొని కూలి పనులకు వెళ్ళేవాళ్ళు కాబట్టి అమ్మాయిని ఇంటి దగ్గర వదిలేసి వెళ్తూ ఉండేవాళ్ళు. దాని మీదట అమ్మాయికి తనకి ఏం జరిగిందనేది చెప్పుకోలేని పరిస్థితులు అమ్మాయి చెప్పలేకపోవడం, ఈ నెలసరి రానందువలన డాక్టర్ చెక్ చేయించి చూసినప్పుడు అమ్మాయి గర్భవతి అని నిర్ధారణ అవడంతో వాళ్ళు పోలీసుల్ని సహాయం కొరకు పోలీసులకు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీదట ఎస్పీ గారి ఆధ్వర్యంలో అలాగే జంగారెడ్డిగూడెం ఏఎస్పీ మేడం సుస్మితా రామచంద్ర గారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం మన చింతలపూడి ఎస్ఐ సిఐ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి దీనిలో దర్యాప్తు చేయించడం జరిగింది. అనేక మంది నిందితుల్ని వడబోయటం జరిగింది. వీళ్ళందరినీ కూడా సాంకేతిక పరమైనటువంటి విషయ పరిజ్ఞానంతో ఈ నిందితుల్ని నిర్ధారించి అసలైనటువంటి నిందితుడు ఇతని పేరు కొప్పుల యేసు. కొప్పుల యేసు అదే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, అదే కులానికి చెందినటువంటి వ్యక్తి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అతను ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఉండట్లేదు, ఒక్కటే ఉంటుంది, ఈ అమ్మాయికి ఏం జరిగినా తెలియదు, అమ్మాయి చెప్పలేదనే ఉద్దేశంతో అమ్మాయి మీద అనేక మార్లు అత్యాచారం చేయటం జరిగింది. అతన్ని ఈరోజు అతని ఇంటి వద్దనే అరెస్ట్ చేయటం జరిగింది. అతన్ని ఇప్పుడు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. అతను అరెస్ట్ చేసిన తర్వాత మాత్రమే తాను నేరం చేసిన దానికి ఒప్పుకున్నాడు తప్పితే అప్పటి వరకు కూడా ఇన్ని ప్రయత్నాలు పోలీసులు చేస్తున్నా కూడా తన కళ్ళ ముందు ఇంత జరుగుతున్నా కూడా చూస్తూ గమన ఏమి దొరకంలే, మనం బయటపడదులే అనే ధీమాతోటి ఉన్నాడు. ముద్దాయి ఎంతటి ధీమాతో ఉన్నా సరే అనేక విధాలుగా ప్రయత్నించి ఖచ్చితంగా ఎలాంటి ముద్దాయినైనా సరే అరెస్ట్ చేయటం జరుగుతుంది. ఇందులో కూడా అదే విధంగా అరెస్ట్ చేసాం. అలాగే ఇతన్ని రిమాండ్కి తరలిస్తామండి. Thank you.